హలో అండి, welcome to Manoharam. ఈరోజు ఇక్కడ తామర పువ్వు చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ఇక్కడంతా చూడండి ఎన్ని మొగ్గలు ఉన్నాయో, ఒకటే టబ్లో ఉన్న ఒకటే దానికండి ఇది. ఇవన్నీ కూడా ఈ రెండు రేపు పూస్తాయి. ఇవి లైట్ పింక్, ఇక్కడ ఇది ఎల్లో కలర్ పూస్తుంది. ఇది థిక్ పింక్ కలర్, ఇది కూడా అదే థిక్ పింక్లో పూస్తాయి. ఇక్కడ ఇవన్నిటికీ కూడా నేను ఒక నెల క్రితము ఒక మంచి ఫెర్టిలైజర్ చేసి పెట్టానండి. దాని తర్వాత నుంచి విపరీతమైన ఫ్లవరింగ్ వస్తుంది. నేను ఆ ఫెర్టిలైజర్ ఏంటో ఇప్పుడు ఇందులో షేర్ చేసుకుంటాను.
ఇంకా చాలా చాలా పూసాయండి. ప్రతిసారి వీడియో తీయడం కుదరదు కాబట్టి కొన్ని చాలాసార్లు తీయలేదు నేను. ఒక్కొక్కసారి 5-6 పూలు కూడా పూసిన సందర్భాలు ఉన్నాయి. బాగా పనిచేసిందండి ఫెర్టిలైజరు. నేను ఆ ఫెర్టిలైజర్ని మీరు వీడియోని మొత్తం చూసి తప్పకుండా మీరు కూడా ఆ ఫెర్టిలైజర్ని ఇవ్వండి మొక్కలకి. అలాగే వీడియో నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఏదైతే 1-1.5 మంత్ బ్యాక్ నేను ఏదైతే ఫెర్టిలైజర్ని ఈ తామర ఇంకా వాటర్ లిల్లీ మొక్కల్లో పెట్టానో ఆ వీడియోని నేను ఇప్పుడు మీకు ఇక్కడ యాడ్ చేస్తున్నాను, చూడండి.
చూసారు కదా, ఈ పువ్వు, ఈ ఫ్లవర్స్ బాగా పూస్తుంది. దీనికి నేను ఇస్తున్న ఫెర్టిలైజర్ ఏంటో ఇప్పుడు చూపిస్తాను. దీనికోసం నేను ఇక్కడ ఒక క్లాత్ ఇట్లా తీసుకోవాలండి. క్లాత్ తీసుకొని ఇది బాగా మాగిన ఆవు పేడండి, లైట్ వెయిట్లో ఉంది చూసారు కదా. చాలా కనీసం ఒక 2 years పాతదండి ఇది. లేకపోతే మీరు ఇది లేకపోతే వర్మి కంపోస్ట్, మంచి వర్మి కంపోస్ట్ అన్నా తీసుకోవచ్చు. ఇది బోన్ మీల్, ఇది ఒక 2 స్పూన్లు. దీన్ని ఇట్లా మూటలాగా కట్టేసుకోవాలి.
ఇట్లా మూటలా కట్టేసుకోవాలి రెండింటిని. బాగా కట్టాం కదా, దీన్ని మనం ఇలా కొంచెం ఈ ఆకుల్ని ఇలా జరిపేసి ఇట్లా మట్టిలోకి కొంచెం ఇలా గుచ్చిపెట్టేస్తే అది స్లోగా దాన్ని ఇది రిలీజ్ చేస్తూ ఉంటుంది. దాని బలమంతా స్లోగా రిలీజ్ అయ్యి ఈ మొక్కకు అందుతూ ఉంటుంది.
ఇదండి ఫెర్టిలైజర్, ఇది తప్పకుండా పెట్టండి. అలాగే వాటర్ లెవెల్ ఎప్పుడూ Tubsలో ఉండేటట్టు జాగ్రత్త పడండి.
ఇలా ప్రతి 3 నెలలకు ఒకసారి చేస్తూ ఉండాలి.
వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you for watching.